Hi friends, welcome to our channel Tanvi Techs. ఈరోజు మన టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్న టాపిక్ ఏంటంటే రేషన్ కార్డులు. సో రేషన్ కార్డుల గురించి ఈ వీడియోలో అనేది మనం మాట్లాడుకుందాం. తెలంగాణ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి తర్వాత దాదాపుగా 10 లక్షల కొత్త రేషన్ కార్డులు అనేది అయితే ఇవ్వబోతున్నట్లుగా సంచలన ప్రకటన అనేది అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చేయడం జరిగింది. సో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల గురించి ఎంతోమంది అనేది అయితే వెయిట్ చేస్తూ వస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పుకోవచ్చు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో 49,000 రేషన్ కార్డులు మాత్రమే మంజూరు చేసిందని, మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం దాదాపుగా సంక్రాంతి తర్వాత 10 లక్షల రేషన్ కార్డులకి మంజూరు చేయబోతున్నట్లు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే చాలామందికి ఉన్న సందేహాలు ఏంటంటే ఆల్రెడీ ఉన్న కార్డులకి ఈ కొత్త రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో స్మార్ట్ చిప్ ఎనేబుల్డ్ అనమాట. సో చిప్ అనేది అయితే ఉంటుంది కార్డులో కూడా, స్మార్ట్ కార్డ్ కింద రేషన్ కార్డులు అనేది అయితే ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ స్మార్ట్ కార్డ్స్ గురించి మళ్ళీ అప్లై చేసుకోవాలా ఏంటి అనేది అయితే చాలామందికి ఉన్న సందేహం. సో ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి కులగణన సర్వే ద్వారా ఏదైతే సర్వే చేశారో రీసెంట్గా దాన్ని బేస్ చేసుకుని కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ రేషన్ కార్డులు అనేది అయితే smart chip enable ration కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది అనేది అయితే తెలుస్తుంది. సో అయితే ఇప్పటికీ రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా పేర్లు ఎవరైతే అప్లై చేస్తారో మీ సేవ దగ్గర దాదాపుగా 18 లక్షల కార్డులు అనేది అయితే ఉన్నట్లుగా కూడా ప్రభుత్వం అనేది అయితే చెప్తుంది. సో వాళ్ళందరికీ కూడా ఈ సర్వేని ఆధారంగా చేసుకుని ఈ కార్డులు అనేది అయితే మంజూరు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇదే గుడ్ న్యూస్. ఇంకా ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, అక్కడ మీరు డైలీ అప్డేట్స్ అనేది అయితే చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత ముందుకు షేర్ చేయండి. Thank you friends, thank you for watching.